నమస్కారం. నేటి ప్రధాన వార్తలతో Yuva News మీ ముందుకు. త్యాగానికి మరో పేరు మాత రమాబాయి అంబేద్కర్ అని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఓ గొప్ప శక్తిగా ఎదగడం వెనుక ఆమె చేసిన త్యాగం వెలకట్టలేనిది అని బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూర్ మాధవ్ అన్నారు. కోట మండలంలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ సందర్భంగా మీజూర్ మాధవ్ మాట్లాడుతూ మాతా రమాబాయి జీవితం నేటి తరం మహిళలకు, విద్యార్థులకు ఓ గొప్ప స్ఫూర్తి అని కొనియాడారు. కటిక పేదరికాన్ని అనుభవిస్తూ కళ్ల ముందే బిడ్డలు మరణించిన ఆ బాధను దిగమింగుకొని భర్తను ఉన్నత చదువుల వైపు, సామాజిక పోరాటం వైపు నడిపించిన ధీర వనిత రమాబాయిని గుర్తు చేశారు. అంబేద్కర్ సాధించిన విజయం వెనుక రమాబాయి పాత్ర ఎంతో ఉందని, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం వల్ల నేడు మహిళలకు అన్ని రంగాల్లో హక్కులు లభిస్తున్నాయని నేతలు గుర్తు చేశారు. రమాబాయి అంబేద్కర్ ఆత్మస్థైర్యాన్ని ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి అని, ఆమె త్యాగాలను స్మరించుకోవాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో దాసరి సుందరం, పాల మల్లికార్జునరావు, బీటీఏ నాగరాజు, పాముల రాజగోపాల్, పనబాక హేమంత్ కుమార్ మరియు ఇతర బహుజన ఐక్యవేదిక నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రమాబాయి ఆశయాలు, వర్ధిల్లాలి రమాబాయి ఆశయాలు.
ఆశాజ్యోతి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సతీమణి మాత రమాబాయి గారి పుట్టినరోజు 128వ జన్మదిన శుభాకాంక్షలు ఈ దేశ ప్రజలు. మిత్రులారా, రమాబాయి గారు లేకపోతే, ఆ తల్లి లేకపోతే మనకు ఈ బట్ట వచ్చేది కాదు. ఆమె బట్టలు చినిగిపోయిన బట్టలు వేసుకొని మనకు సూటు బూటు ఇవ్వడానికి కారణమైన తల్లి ఆమె. ఈరోజు మనం ఈ స్థాయిలో పెట్టడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆమె సహకరించకపోతే మన బతుకులు ఏ విధంగా ఉండేటివో ఒకసారి ఆలోచించండి. దారుణమైన బ్రతుకు బతికింది ఆమె. పిడకలమ్మి ఆయనకి డబ్బులు ఇచ్చి మన కోసం చదివించింది. ఈ దేశ ప్రజలు నా బిడ్డల కంటే కూడా ఈ దేశమంతా నా బిడ్డలు అన్నట్టుగా తన బిడ్డల్ని నలుగురిని చంపుకొని ఆమె అంత త్యాగం, ఆమె అంత త్యాగం ఎవరు కూడా ఈ భారతదేశంలో చేయలేదు. దానికి ఒకే ఒక కారణం, ఎవరైనా తన భార్య సహకరిస్తేనే మనం కూడా ఇక్కడ ఇంత చేయగలుగుతున్నాం.
కాబట్టి మనతో పోల్చుకుంటే చాలా దీనంగా, బాధ అంటే దారుణమైన బతుకు ఆమె బతకడం జరిగింది. ఈ బతుక్కి మనం ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఈ ఫలాలను అనుభవిస్తున్నాం. కాబట్టి ఆమెని మర్చిపోకూడదు. ఈ దేశం, ఈ భూమి ఉన్నంత కాలం కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎంత గుర్తుపెట్టుకుంటామో అంత రమాబాయి తల్లిని మనం గుర్తుపెట్టుకోవాలని ఈ దేశ ప్రజలను కూడా మనం కోరుకోవాలి. కోరుకోవడానికి కారణం ఎంత చెప్పినా తరగని పరిస్థితి. ఆమె చేసినటువంటి త్యాగాలు ఒక మాటలో చెప్పాలంటే, తన బిడ్డల్ని బాగలేకపోతే ముంబై సముద్రం తీరాన కానీ కాళ్ళు బాగలేకపోతే బిడ్డకి దాంట్లో పూడ్చి, ఆ వేళ్ళు పూడ్చేసి ఆ కాళ్ళు ఏడు వరకు ఆమె ఒక బిడ్డను బతికించుకుంది. ముగ్గురి బిడ్డను చంపుకొని నలుగురిలో ఒక బిడ్డను బతికించుకోవడం జరిగింది. దీనికి చనిపోతే కనీసం ఆమె ఆ బిడ్డ మొహాన గుడ్డేయడానికి కూడా గుడ్డ కూడా లేదు. ఆమె చీర చించి ఆ బిడ్డ మొహాన్ని వేస్తుంది. అంటే మనము ఈరోజు ప్యాంటు షర్టు మన బిడ్డలు మంచి చదువులు చదువుతున్నారంటే ఇవి కారణం. అంటే ఇవి పావుతూ నువ్వు ఆగిపో అంటే ఆయన అంత మైండ్తో పనిచేయలేడు. ఆమె అల్లా ఈ దేశం అంతా నా బిడ్డలే అని చెప్పి అనుకుంది కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని అందించటంలో ఈమె కూడా ఒక భాగమైంది. కాబట్టి ఈమెను మర్చిపోకుండా ప్రతిసారి కూడా అందరూ కూడా గుర్తుపెట్టుకొని అంబేద్కర్ గారిని ఎంత గౌరవించుకుంటున్నామో రమాబాయిని మాతను కూడా, తల్లిని కూడా మనం గౌరవించుకోవాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
జై భీములు. ఈరోజు మాత రమాదేవి రమాబాయి పుట్టినరోజు సందర్భంగా మన బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా జరుపుకోవడం అనేది అందరికి కూడా బాధ్యత, ఆనందదాయకంగా ఉంది. అయితే ఏంటి విశేషం అంటే, ఇప్పుడు పెద్దలు మాట్లాడినట్టుగా ఆ పుట్టుక అందరూ పుట్టేస్తారు, కానీ ఆ సార్థకత అనేది ఆవిడ నిరూపించుకుంది. అంటే ఈవిడ మహారాష్ట్రలోనే ముంబైకి దపోలైనటువంటి ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి, రత్నగిరి సమీపంలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి
పూలమాల వేసి ఆమె యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బహుజన ఐక్యవేదిక తరపున అందరూ ముక్తకంఠంగా ఘనంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. నిజంగా మాతా రమాబాయి అంబేద్కర్ గారు 1898 ఫిబ్రవరి 7వ తారీఖున జన్మించారు.
ఆమె డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వెన్నుదన్నుగా ఉంటూ చిన్నతనంలోనే వివాహం అయినప్పటికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి backbone of the body లాగా, ఒక వెన్నెముక లాగా ఆయన వెనక నిలబడి తట్టి ఆయన ప్రోత్సహించి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆయన మేధస్సును పెంచుకోవడానికి ఎంతో దోహదపడింది మన మాత రమాబాయి గారు. ఆమె జన్మదినాన్ని ఈరోజు మన బహుజన ఐక్యవేదిక తరపున కోటలో జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బహుజన ఐక్యవేదిక అధ్యక్షులు మీజూరు మాధవ్ గారు మాట్లాడతారు.
మేనభావంలో యొక్క పోషణలో పెరుగుతున్న సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధం కుదుర్చుకొని, మంచి అమ్మాయి కాబట్టి ఆయన నచ్చుకొని పెళ్లి చేసుకున్న సందర్భంలో, అలాగే ముంబైలోని ఆ దపోలి దగ్గరలో ఉన్నటువంటి బైకులా అనేటువంటి ఆ మార్కెట్ దగ్గర వీళ్ళు పెళ్లి జరగడం జరుగుతుంది. అంటే ఇది ప్రైమరీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి కాబట్టి చెప్తున్నాము.
ఉంది. కాబట్టి ఇలాంటి వారి జీవితాలు మనం తెలుసుకోవాలి. ఇలాంటి జయంతులు భారతదేశం మొత్తం కూడా జరుపుకోవాలి. ఈ మీద ఉన్నటువంటి ప్రేమ అభిమానంతో ఈమెని రమాయి అని పిలుస్తారు. అందరూ కూడా రమాయి అని పిలుస్తారు. రమాయి అంటే అర్థం ఏంటంటే తల్లి రమా అని, రమాయి అని పిలుస్తారు. తల్లి రమాయి అని ఇవి అది అర్థం. కాబట్టి ఇలాంటి తల్లి జయంతులు మీరు ఈ బహుజన ఐక్యవేదిక తరఫున చేయడం చాలా సంతోషకర విషయం. ఇదే విధంగా మన ఫోర్ ఫాదర్స్ బర్త్డేలన్నీ కూడా ఘనంగా జరుపుకోవాలని ఐక్యవేదిక మరియు ఐక్యవేదిక తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ఐక్యవేదిక తరఫున ఉదయాన్నే మన మాధవ్ గారు ఫోన్ చేసి, అన్నా మీరు రావాలని అన్నారు, ఖచ్చితంగా వస్తానని చెప్పి అన్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐక్యవేదిక మాధవ్ గారికి, సుందరన్న, పాలమల్లి గారికి, మరి అందరికి కూడా ప్రత్యేక జై భీమ్ తెలుపుకుంటూ జై భీమ్, జై మూలనివాసి, జై భారత్.
బిఆర్ అంబేద్కర్ యొక్క సతీమణి రమాబాయి అంబేద్కర్ యొక్క జయంతిని ఇక్కడ జరుపుకున్నందుకు మనమంతా కూడా చాలా సంతోషించాల్సిన విషయము. మహారాష్ట్రలో దబోల్ అనేటువంటి గ్రామంలో 1898 ఫిబ్రవరి 7వ తేదీన ఈమె బిక్కుతోని రుక్మిణి అనేటువంటి దంపతులకు పుట్టినటువంటి ఏకైక కుసుమం. ఆ కుసుమం చిగురించి ఈరోజు ప్రపంచ దళిత అణగారిన జనాలకి మార్గదర్శకమైంది. ఆమె యొక్క జన్మదినాన్ని ఈరోజు ఘనంగా కోట నడుబొడ్డును జరుపుకుంటామంటే మనమందరం సంతోషించాల్సిన విషయం. మిత్రులారా, ఒక పురుషుని యొక్క విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న విషయం మనకు అందరికీ తెలుసు. అది మన రమాబాయి అంబేద్కర్ ద్వారానే మనకు నిజమని వ్యక్తమవుతుంది. ఆయన యొక్క ఉన్నత చదువులు కావచ్చు, అలాగే ఉద్యమాలు కావచ్చు, వాటిని నడిపించడంలో బ్యాక్ బోన్గా నిలిచినటువంటి ఒకే ఒక వీర మహిళ రమాబాయి అంబేద్కర్. ఈమెను అంబేద్కర్ గారు ముద్దుగా రమాయి అని పిలిచేవారు. ఈ యొక్క ఆయన యొక్క ప్రతిభ పాటవాలకు, ఆయన యొక్క ఉద్యమ సుగమం కావడానికి మరియు ఆయన యొక్క ఉన్నతమైన చదువులకు నాందిగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన రమాబాయి అంబేద్కర్ గారు. అయితే ఈమె ప్రతి విషయంలో ఏ రోజు కూడా తన భర్తకి ఎదిరించినటువంటి దాఖలాలు లేవు. అది నష్టం కావచ్చు, కష్టం కావచ్చు. ఆమె గారు కష్టపడి పిడకలు అమ్మి కొంత మొత్తం సంపాదించి ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ మన జాతి కోసం, అణగారిన జాతి కోసము ఎన్నో ఉన్నతమైన చదువులు చదవడం కోసం పుస్తకాలు అవసరమైతే ఒక టెలిగ్రామ్ పంపిస్తాడు తన భార్యకి. ఈ విధంగా నాకు 500 రూపాయలు నాకు అవసరమైంది, ఖచ్చితంగా పంపండి అంటే ఆ మహాతల్లి ఆ రోజు ఏం చెప్తుందంటే, ఇక్కడ లేవు, పిల్లలకు సరిగ్గా ఆరోగ్యం సరిగా లేదు, నేను వాళ్ళని చూసుకుందా నిన్ను చూసుకుందా అనే విషయాలు మాట్లాడేటువంటి నేటి మహిళలు. మరి ఆ తల్లి ఆ రోజు అలా మాట్లాడలేదు. ఏం చెప్పిందంటే విషయం చెప్పింది, 500 రూపాయలు అయితే ఉంది, మన చివరి కుమారుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు, మరి అబ్బాయిని చూపించాలనా లేదా నీకు పంపించమంటావా అంటే ఖచ్చితంగా నాకే పంపించు, మనకున్నది ఒక్క కొడుకు, కానీ నేను చదివేది కొన్ని కోట్ల మంది పుత్రులు చదువుతున్నాను, అదే సక్సెస్ అవ్వాలని చెప్పేసి అని చెప్తే ఆ మహాతల్లి ఆ 500 రూపాయలు పంపించడం జరుగుతుంది. సో ఇలాగా ఎన్నో కార్యక్రమాలకు అడ్డుగా, ఎన్నో కార్యక్రమాలకు వెన్నంటి ఉన్నటువంటి రమాబాయి యొక్క జయంతి వేడుకను ఈ కోట నడిబొడ్డును జరపడం మనందరికీ సంతోషదాయకమైన విషయం. ఇందుకు సహకరించిన మిత్రులందరికీ పేరు పేరున జీవం తెలుపుతూ, అదేవిధంగా మా బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మీజూరు మాధవన్న గారికి, అలాగే మన గౌరవాధ్యక్షులు దాసరి సుందరన్న గారికి, బీటీ అధ్యక్షులు మన నాగరాజన్న గారికి, ప్రధాన కార్యదర్శి మల్లి గారికి మరియు తదితర మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక జైవ్యం తెలియజేస్తున్నాం. మరి చిట్టవరం నుంచి వచ్చినటువంటి మా మిత్రుడు అల్లుడు రాజగోపాల్ గారికి ప్రత్యేక
కోట ప్రాంతంలో అంబేద్కర్ గారి పార్కు ఒకటి ఏర్పాటు చేయాలని నేను ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఆ పార్కులో అంబేద్కర్ గారు, ఆయన సతీమణి రమాబాయి గారి విగ్రహాలు రెండు కూడా అక్కడ నిలిపి మనమందరూ కూడా వాళ్ళని రోజు స్మరించుకొని వాళ్ళని పూజలు చేయాలని కూడా నేను అందరికీ కూడా విన్నవించుకుంటున్నాను. దీనికి తగినటువంటి సహాయం కూడా నేను చేస్తానని కూడా మీకందరికీ కూడా చెప్తున్నాను. ఎప్పుడో ఒకసారి వచ్చి ఇక్కడ కలుసుకోవడం కాదు, ఒక పార్కు అక్కడే మనం సమావేశం పెట్టుకోవాలన్నా, ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా ఒక గార్డెన్ ఏర్పాటు చేసి మనం అక్కడ అందరం కూడా వాళ్ళ యొక్క ఆ జీవితం యొక్క అన్ని సంఘటనలన్నీ కూడా మనం నెమరు వేసుకోవాలని అందరికీ కూడా చెప్తున్నాను. ఈ కోట ప్రాంతంలో ఎప్పుడైతే పార్క్ ఏర్పడుతుందో ఈ భారతదేశం అంతా కూడా పార్కులు ఏర్పడాలని నేను తెలియజేస్తున్నాను. భారతదేశం అంతా కూడా ప్రతి పట్టణంలో అంబేద్కర్ గారి పార్కు ఏర్పాటు చేయాలి. మహాత్మా గాంధీ గారి పార్కులు ఉన్నాయి, నెహ్రూ గారి పార్కులు ఉన్నాయి, మరి అంబేద్కర్ గారి పార్కు ఎందుకు ఉండకూడదు? మనమంతా కూడా నడుంగట్టి, మనమంతా కూడా ఏకతాటి మీద నడిచి మరి ఈ అంబేద్కర్ యొక్క పార్కును ఏర్పాటు చేయవలసిందిగా మిత్రులందరికీ కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రమాబాయి పుట్టినరోజు అంటే ఈ జనాలు కాదు, ఇక్కడి నుంచి గాంధీ బొమ్మ వరకు నిలబడాల జనాలు. అలా చేయాల. మన నలగరం కాదు, వాళ్ళు ఇచ్చినటువంటి ఫలాలు మనం అనుభవిస్తున్నాం. ఫలాలు అనుభవించి ఈరోజు ఇంట్లో కూర్చోవడం కాదు, వాళ్ళ యొక్క ఆ సందర్భాన్ని బట్టి మనం అందరం కూడా ర్యాలీ ర్యాలీగా వచ్చి కుటుంబ సమేతంగా ఇక్కడ నిలబడి వాళ్ళకి నీరాజనాలు అర్పించాలని నేను ఈ సభాముఖంగా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారి పార్కు మన కోటలోనే మొట్టమొదట భారతదేశంలో ఏర్పాటు చేయాలి. అందరూ కూడా దీన్ని మనసులో పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ అందరూ తన వంతు సహాయం చేద్దాం. వాళ్ళ రుణం మనం తీర్చుకున్నాం, ఇంతకంటే మార్గం లేదు. కాబట్టి మిత్రులారా, ఈ రమాబాయి యొక్క ఆమె చరిత్ర చెప్పుకుంటా పోతే తెల్లారిని కూడా మనకి ఇంకా సంఘటనలు చాలా ఉన్నాయి. ఈ రోజుల్లో
నీ త్యాగం నీ సాహసం లేకుంటే మేము ఏనాడు బుగ్గైపోతుంటిమో. మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా ఎగరేస్తే తీరునా, మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా? బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా, బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్య మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయుంటే, భారత మాత పుత్రుల బ్రతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కరా, బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. సమస్త భారత మానవాళిని భ్రష్టు పట్టించిన ఆ మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మకిలి మీరు కడగకపోయుంటే, ఆ కుల రక్కసిపై మొదలు పెట్టకుంటే, ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే, సమానత కోరి మీరు ముందడిగే వెయ్యకుంటే, జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే, వెలివాడలకై మీరు గై రాకుంటే, బాబా అంబేద్కరా, బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. జై భీమ్! జై మాతా రమాబాయికి జోహార్!
ఇప్పుడు మన మిత్రుడు.